స్పెషల్గా తోటపల్లిగూడూరు మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ నందు ప్రత్యేకమైనటువంటి గ్రీవెన్స్ అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం క్రింద ఓన్లీ వరకాయపూడి గ్రామ పంచాయతీలో మొత్తం కూలీలు, వారి పనిదినాలు, వారి పేర్లు, వారి వివరాలు, ఎన్ని కాలువలు చేశారు, ఎంత అమౌంట్ బిల్లులు జమ చేశారు లబ్ధిదారులకి, దాని మీద ఒక అర్జీ ఎంపీడీఓ గారి ఆఫీస్ నుంచి సూపరింటెండెంట్ గారికి ఇవ్వడం జరిగింది. వారి పేర్లు, వారి డీటెయిల్స్ ఎందుకు అడుగుతున్నానంటే, ఓన్లీ అనంతపురం అనేది ఒక విలేజ్లో ఇళ్లలో నుంచి బయటికి పోనటువంటి వారి పేర్లు సుమారుగా ఒక తొంభై పేర్లు ఉన్నాయని చెప్పేసి ఆడ చెప్పడం జరుగుతూ ఉంది. వాస్తవానికి మనమైతే నేరుగా వారి ఇళ్ళకి వెళ్ళి నీ పేరు ఉందా లేదని మనం అడగలేం కాబట్టి అర్జీ ద్వారా అధికారికంగా తీసుకుందామని చెప్పేసి ఇక్కడ అర్జీ ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వాల్లో ఇదే వర్క్లు ఎప్పుడిప్పుడు బీడు పడిపోయినటువంటి కాలువలు శుభ్రంగా పనిచేసి రైతులకి ఇబ్బంది లేకుండా, పారుదలకి ఇబ్బంది లేకుండా చేసేవాళ్ళు. ఈ పథకానికి సంబంధించి ఆదివారం పూట పని చేసేదానికి లేదు. వాస్తవానికి మా ఏరియాలో ఆదివారాలు కూడా చేసినట్టు బిల్లులు, ఫోటోలు వస్తున్నాయని చెప్పేసి ఒక అభియోగం చేస్తూ ఈ బిల్లులన్నీ అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అర్జీ ఇచ్చాము, దానికి ఏ విధంగా స్పందిస్తారా స్పందించరా, నెక్స్ట్ ఇంకొక వారం రోజుల పాటు చూసిన తర్వాత దీని మీద స్పందించాలని నిర్ణయించాను.
దీనిపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి సార్?
దీని మీద సమాచారం ఏంటంటే, ఇళ్లల్లో నుంచి బయటికి రాని వాళ్ళకు కూడాను పేర్లు ఇచ్చి పేర్లు ఇచ్చి పేదోళ్ళకి ఇచ్చాల. ఇళ్లలో మంచి కూడా పేర్లు ఇచ్చేసి వాళ్ళ డబ్బులు వేయడం, ఏటీఎం చేసుకోవడం, అసలు పడ్డాయో లేదో తెలియదు.
గుర్తించారా సార్ ఒక ఇద్దరు నన్న?